నమస్కారం అండి. ఈరోజు అంటే twelve six two thousand twenty four నాడు మనమంతా కూడా ఈ బాల కార్మిక దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ నుంచి సెక్రటరీ సెక్రటరీ అయినటువంటి నేను, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి యోహాన్ గారు, తర్వాత ఉమెన్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి విజయలక్ష్మి గారు, ఇంకా సిడిపిఓ గారు, వీరంతా కూడా చైతన్య గారు, మేమంతా కూడా ఇది ధర్మపురి హిల్స్ అంటే నిజామాబాద్ అవుట్స్కట్స్ దాదాపు ఇక్కడికి రావడం జరిగింది.
చైతన్య చైతన్య
అయితే ఇక్కడ మన అంగన్వాడీ కేంద్రంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మహిళలు, ముస్లిం మహిళలు వచ్చారు ఇక్కడికి. అందరికీ వాళ్ళందరికీ కూడా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క చైల్డ్ వెల్ఫేర్ గురించి, వాళ్ళ యొక్క రైట్స్ గురించి అంటే చెప్పడం జరిగింది. పిల్లలని పద్నాలుగు ఏళ్ళ పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలని కార్మి ఎక్కడికి బయటకి పనుల కోసం పంపొద్దని చెప్పడం కూడా జరిగింది. అలాగే బాల్య వివాహాలు చేయొద్దని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క పిల్లల యొక్క రైట్స్, తర్వాత ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా మనకి మధ్యాహ్న బోధ భోజన పథకాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఎవరైనా పోషించలేని తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా విద్యను ఆపకుండా వాళ్ళందరినీ స్కూల్కి పంపించి వాళ్ళకి విద్యను అందించాలని చెప్పడం కూడా జరిగిందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మిగిలిన వారందరూ కూడా ఎక్కడెక్కడైనా స్లమ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు కానీ, ఈ ప్రోగ్రాం చూస్తున్న వాళ్ళు కానీ, ఎక్కడైనా బాలబాలికలు పద్నాలుగు సంవత్సరాల లోపు వారు బయట ఉత్తగా చదువు లేకుండా తిరుగుతూ ఉంటే వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసి వారు వాళ్ళ వాళ్ళ సహకారం పొంది వాళ్ళందరినీ స్కూల్లో చదువుకొని మంచి విద్యావేత్తలుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. లేబర్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే, గౌరవనీయ జడ్జి గారు వచ్చారు. తర్వాత వివిధ రకాలైన డిపార్ట్మెంట్లో నుంచి విజయలక్ష్మమ్మ గారు, చైతన్య గారు, ఝాన్సమ్మ గారు, సూపర్వైజర్సు, పెద్ద మనుషులు, గల్లీలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో మేము అంతర్జాతీయ బాల వ్యతిరేక దినాన్ని జరుపుతూ బాల కార్మికులకు పనిలో పెట్టుకోకూడదు అనే ఆలోచనతోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో దాదాపు తల్లిదండ్రులను వాళ్ళందరినీ పిలిచి వాళ్లకు పిల్లల యొక్క హక్కులను, పిల్లలకు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సౌకర్యాలను, విద్య, వైద్య, అదేవిధంగా వేరే రకమైన సౌకర్యాలు ఇచ్చిన వాటిని అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలను బడికి పంపాలి అని, బాల కార్మికులుగా చేయకూడదు అని వాళ్లకు చెప్పడం జరిగింది. బాల కార్మికోత్సవ వ్యతిరేక దినం జరుపుకుంటున్న మనమందరం కూడా పిల్లలను బడిలో పెట్టకుండా బడి బయట ఉన్న పిల్లలు కూడా బడిలోకి వెళ్ళాలనే ఆలోచనతో గౌరవనీయ జడ్జి గారు వారి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అట్లనే వివిధ శాఖల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మేము మీడియా ద్వారా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమిటంటే, మీడియా ద్వారా పిల్లలను పనిలో పెట్టుకునే యాజమాన్యాలు కూడా ఒక విషయాన్ని గమనించి పిల్లలను పని పనిలో పెట్టుకోకూడదని మనవి చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా అట్లా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు అని తెలియజేస్తున్నాం. Thank you.
మా అంగన్వాడీ సెంటర్ ఏరియా చాలా స్లమ్ ఏరియాలో ఉంది. ఎవరు ఇక్కడ హయ్యర్ ఆఫీసర్స్ ఎవరు రారు కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్జి మేడం గారు, లేబర్ ఆఫీసర్ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు తెలుసుకున్న విషయ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ అరేంజ్ చేశాము. ఇక్కడ మహిళలందరూ మైనార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళకు చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ సమస్యలన్నీ మేడం గారితో వాళ్ళు చెప్పడం జరిగింది. మరియు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా ఏరియాలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించారు కాబట్టి మాకు చాలా విషయాలు తెలుసుకున్నాం మేము. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మా ఏరియాలో నిర్వహించాలని చెప్పేసి కోరడం జరిగింది మహిళలందరూ. కాబట్టి ఈ ఇక్కడ వచ్చిన మా జడ్జి మేడం గారికి, మన లేబర్ ఆఫీసర్ సార్ గారికి, మా బీఆర్బి మేడం గారికి అందరికీ ధన్యవాదాలు.